హాయ్ అండి, welcome to Kumari blogs. ఈరోజు చూడండి, నేనైతే రాగి కుడుములు చేద్దాం అనుకుంటున్నాను. అందుకైతే ఫస్ట్ నేను బెల్లం తీసుకున్నానండి. ఈ బెల్లం నేనైతే పాకంలాగా అయితే పెడతాను. పాకంలా పెట్టి కరిగబెడతానండి. అంటే బెల్లం ముక్కలు ముక్కలు చేస్తే మనం ఉండలు చేసేటప్పుడు తగులుతుంది కదండి. అందుకైతే ఇలా పాకంలా చేసేసుకుని మనం పిండి కలుపుకునేటప్పుడు అందులో యాడ్ చేస్తే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా కుడుములు చేసుకుని పిల్లలకి పెట్టడం చాలా అంటే చాలా మంచిదండి. వాళ్ళ ఆరోగ్యం చాలా బాగుంటుంది. అది మనం ఆవిరి పెట్టి పెడతాం కదా కుడుములు, అందువల్ల అయితే కుడుము బాగా ఉడుకుతుంది కదండి ఆవిరిలోనే. అందువల్ల అయితే చాలా మంచిది ఆరోగ్యానికి. ఇంక చూడండి, ఇందులోకైతే కొంచెం టేస్ట్గా ఉండాలని కొబ్బరి తురుము అయితే యాడ్ చేసుకున్నాను. కొబ్బరి తురుము వేయడం వల్ల పిల్లలు ఇష్టంగా తింటారు కదండి. పిల్లలు ఏవైతే ఇష్టంగా తింటారో అవైతే ఇందులో యాడ్ చేయడం వల్ల వాళ్ళు ఇంకా ఎక్కువ ఇష్టంగా తింటారని చెప్పేసి కొబ్బరి తురుము యాడ్ చేసి ఇంకైతే నేను బెల్లం పాకంలా చేశాను కదండి, అది కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ నేనైతే పిండి మొత్తం ఈ కన్సిస్టెన్సీలో కలుపుకున్నానండి. చూడండి, ఇంక నేను ఉండలు అయితే వత్తడం జరుగుతుంది. ఎంత నున్నంగా ఒత్తుతున్నానో. మా అమ్మగారు పెద్ద ఉండలు చేయమన్నారండి. చిన్న చిన్న చేద్దామంటే చిన్నవి అయితే ఎప్పుడు అవుతాయని చెప్పేసి పెద్దగా అయితే చేయడం జరిగిందండి. ఇది బెల్లం పాకం చేశాను కదండి. ఇది బెల్లం ముక్కలు ముక్కల కింద అయితే మన పిండిలో కరగదని చెప్పేసి నేను ఇలా పాకం చేసుకున్నాను. ఫస్ట్ టైం చేశానండి ఇలాగా. చూడండి, ఫైనల్గా అయితే అన్నీ నేను ఉండలు చేసేసి పెట్టేశానండి. ఈ ఉండలు చేసేసిన తర్వాత అయితే చూడండి, నేను ఇడ్లీ పాత్ర తీసుకున్నాను. ఇంకా అందులోకి అయితే కొంచెం వాటర్, మనం ఇడ్లీ ఎలాగ అయితే పెట్టుకుంటామో అలాగే ఇంక నేను ఈ ఉండలు అయితే ఒకటే రేకు తీసుకున్నానండి. ఆ రేకులోనే అన్నీ పెట్టేశాను. అలా పెట్టడం వల్ల కొంచెం ఇరుకొచ్చింది, కానీ చాలా బాగా అంటే అన్నీ ఒకే రేకు మీద పెట్టడం వల్ల ఏంటంటే త్వరగా అయిపోతాయి కదా అని చెప్పేసి ఒక ఆయిల్లోనే పెట్టేశానండి. ఇలా నేను ఎన్నైతే రాగి కుడుములు చేశానో అవన్నీ ఒకే రేకు మీద అన్నీ పెట్టేశానండి. ఇవి తినడం వల్ల పిల్లలకి చాలా అంటే చాలా మంచిదండి. పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా తినచ్చు. ఎందుకంటే ఇందులో ఐరన్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. మనం ఇది మార్నింగ్ టైం రాగి జావ కానీ, I mean సోడి జావ అంటారు కదండి, సోడి జావ తిన్నా, మళ్ళీ సోడి పిట్టు అంటారు కదండి, ఇలా సోడి పిండితో ఏది తిన్నా సరే మనకి చాలా పుష్కలంగా అయితే ఐరన్ అనేది ఇందులో ఉంటుందండి. ఇది మనమే కాదు పిల్లలకి పెద్దలకి కూడా పెట్టచ్చు. చాలా అంటే చాలా మంచిదండి. మన రాగి పిండి సోడిజావ తింటాం కదండి మనం మార్నింగ్ టైము. సోడిజావ తినడం వల్ల మనకి మార్నింగ్ అది తినడం వల్ల మనకి మధ్యాహ్నం టైంలో లంచ్ టైంలో చాలా ఫాస్ట్గా ఆకలేస్తుందండి. అది ఆకలిని పుట్టిస్తుంది రాగిపిండి. ఇంకా చూడండి, ఫైనల్గా అయితే నేను చెయ్యి అయితే తడుపుకున్నానండి. చూడండి, ఇవి పెట్టిన తర్వాత ఇంకా చూపిస్తున్నాను చూడండి ఎంత బాగా అవ్వాయో. అంటే ఇవి చల్లారిన దాకా అయితే ఉంచాలి. చల్లారిన తర్వాత అయితే ఉండలు చాలా అంటే చాలా బాగుంటాయి. ఇంకా అంటే వేడివేడిగా ఉన్నాయి కదండి, నేను కనాయిని తీయలేకపోయాను. ఇంకా తర్వాత అయితే వేడి చల్లార్చిన తర్వాత అయితే నేను ఒక ప్లేట్లో తీసుకున్నాను చూడండి. ఇవి పిల్లలు చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. మనం ఎప్పుడు నూనెలోయే కాకుండా ఇలా ఆవిరి పెట్టిన కుడుములు, ఇంకా ఈ రాగితో ఏం చేసినా పిల్లలకి చాలా అంటే చాలా మంచిదండి. మీకు నా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.